ఇంటి దొంగతనాలకు పాల్పడే ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను చిత్తూరు జిల్లా పలమనేరు పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి సుమారు 50 లక్షల విలువగల 250 గ్రాముల బంగారం, డైమండ్స్ కలిగిన ఆభరణాలను, ఒక కారు, 2 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి వివరించారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పోలీస్ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముద్దాయిలను హాజరుపరిచారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పలమనేరులో అదుపులోకి తీసుకున్న ముద్దాయిలపై స్థానికంగానే కాకుండా పుంగనూరు, గంగవరం, బెంగుళూరు, ముల్బాగల్, బంగారుపేట, కొల్లార్, కృష్ణగిరి సంప్రదించి తదుపరి విచారణ కొనసాగిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆపరేషన్లో పాల్గొన్న పోలీసు సిబ్బందికి రివార్డులు అందజేశారు.
ఇది డైమండ్స్, ఇది డైమండ్స్, ఇది గోల్డ్, ఇది వేరే.
మరి దానికి పిహెచ్డి కూడా చేయాలా?
26 గ్రామ్స్. ఇది కాక ఇంకో 24 గ్రామ్స్ బ్యాంక్ లో.
చేసుకొని అక్కడ నుండి వెంటనే మన ఆఫెన్స్ చేసుకొని ఈరోజు మన పలమనేరు సబ్ డివిజన్ టీం తరఫు నుండి ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. ఇది ఒక ప్రాపర్టీ ఆఫెన్స్ సంబంధించిన ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. దాంట్లో మన దగ్గర గత సంవత్సరం 15 జూలైని క్రైమ్ నంబర్ 175/25 పలమనేరు అర్బన్ స్టేషన్ లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ గ్రేవ్ ప్రాపర్టీ ఆఫెన్స్ ఉండడం వల్ల దాంట్లో మన ఎస్డిపిఓ పలమనేరు ఆధ్వర్యంలో మల్టిపుల్ టీమ్స్ ఏర్పాటు చేశాము. మన ఒక టెక్నికల్ అనాలిసిస్ కూడా ప్లస్ లోకల్ క్రైమ్ టీమ్స్ని కూడా తీసుకొని అప్పుడు నుండి టెక్నికల్గా ఇవి అంతా క్లూస్ కోసం వెతుకుతున్నాము. మన కొత్త ఏఎస్పి గారు కూడా దాంట్లో జాయిన్ అయ్యారు ఆ టీంలో. ఇప్పుడు ఆ కేసులో ముగ్గురు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిల్లో ఫస్ట్ రాయపాటి వెంకయ్య, ఏజ్ 49 ఇయర్స్. ఆయన నేషనల్ ప్రాపర్టీ అఫెండర్ ఒక రకంగా చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని స్టేట్స్లో అతని మీద కేసెస్ ఉన్నాయి. సిసిటిఎన్ఎస్ మేము ఆంధ్ర సిసిటిఎన్ఎస్ చూస్తే more than 100 cases against accused one ఉన్నాయి. ప్లస్ ఇక్కడ బెంగళూరు, కోలార్, కృష్ణగిరి ఇలాంటి అదర్ స్టేట్ డిస్ట్రిక్ట్స్లో కూడా అతను చేసి ఉన్నాడు. He is native of Guntur. అక్కడ మన ఆ ఏరియాలో కూడా చాలా ఆఫెన్సెస్ అతని మీద ఉన్నాయి. ఇంకొకడు షేక్ నాగుల్ మీరా, అతను ఏజ్ 27 ఇయర్స్, అతను కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ నుండి ఉన్నాడు. అండ్ తులసి రామిరెడ్డి, అతను కూడా ఏజ్ 26 ఇయర్, అతను కూడా గుంటూరు డిస్ట్రిక్ట్ నుండి ఉన్నాడు. సో ఈ ఆఫెండర్స్ని చాలా కష్టపడి మన టీమ్స్ పట్టుకోవడం జరిగింది. మీకు తెలుసు, అండ్ ఒక 100 పైన కేసెస్ ఉన్న ప్రాపర్టీ ఆఫెండర్ని పట్టుకోవడం ఎంత అది డిఫికల్ట్ టాస్క్ ఉంది. సో అందరూ మన వాళ్ళు చాలా బాగా చేశారు. దాంట్లో మన రికవరీ చూస్తే 3 వెహికల్స్ రికవర్ చేశాము. 2 బైక్స్ ఉన్నాయి, ఒకటి 4 వీలర్ ఉంది. ఆ 2 బైక్స్ కూడా దొంగతనం వెహికల్ ఉంది. ఒక కర్ణాటక బండి ఉంది, ఒక ఆంధ్ర బండి ఉంది, ఒక కార్ కూడా ఉంది. దాంట్లో కూడా వాళ్ళంతా డేటా తీసుకొని ఇంకా కొన్ని కేసెస్ మేము డిటెక్ట్ చేసాము. ఇప్పుడు ఉన్న కేసెస్ మన దగ్గర ఒక 4-5 కేసెస్లో మన దగ్గర ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. కోలార్లో కూడా 2 కేసెస్ వాళ్ళు అడ్మిట్ అయ్యారు. ఇంకా తమిళనాడులో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. సో అరెస్ట్ చేసిన తర్వాత మేము ఆ స్టేట్స్కి కూడా లెటర్ రాస్తాము అండ్ వాళ్ళని కూడా వాళ్ళ దర్యాప్తు ముందుకు తీసుకువెళ్ళమని చెప్తాము. కాబట్టి చూస్తే ఆల్మోస్ట్ 50 lakhs worth ఉంది. దాంట్లో గోల్డ్ ఆర్నమెంట్స్ టోటల్ 210 గ్రామ్స్ ఉంది. అండ్ ఒక గోల్డ్ చైన్ 13 గ్రామ్స్, ఒక గోల్డ్ చైన్ 23 గ్రామ్స్. దొంగతనం చేసిన 2 వీలర్ని తీసుకువెళ్ళి హౌస్ బ్రేకింగ్ ఆఫెన్స్ చేసుకొని అక్కడ నుండి అన్ని ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ పార్క్ చేసుకొని నడిచేసి పోతాడు. 4 వీలర్ తీసుకొని పారిపోతారు. సో ఎప్పుడు వరకు వెహికల్ వరకు వెళ్ళిన వరకు వాళ్ళు అక్కడ నుండి గాయమైపోతారు. ఇప్పుడు అతని మీద ఉన్న కేసెస్ పరిస్థితుల్లో చూసుకొని మన తరఫు నుండి అన్ని మెజర్స్ మేము ప్లాన్ చేసాము. అతని మోడల్స్ ఆపరండి కూడా అర్థం చేసుకున్నాము. చాలా కేసెస్ ఉన్నాయి. సో ఒకసారి అక్కడ కన్సర్న్ డిస్ట్రిక్ట్ తో మాట్లాడుకొని అతని మీద పీడీ యాక్ట్ లేకపోతే ఇలాంటి చర్యలు కూడా ప్లాన్ చేస్తాము. అండ్ ఇలాంటి ముద్దాయి బయట రాకుండా కూడా చేస్తాము. మన మీడియా మిత్రుల ద్వారా ఎప్పుడైనా మీరు బయటికి వెళ్తే, ఇప్పుడు జరిగిన కేసులో కూడా ఆ ఫ్యామిలీ చాలా రోజుల నుండి బయట ఉన్నారు. సో వాళ్ళు ముందే వచ్చేసి రేకి కూడా చేస్తారు. మీరు ఒక ఇప్పుడు సంక్రాంతి టైంలో లేకపోతే ఎప్పుడైనా ఎక్కువ రోజు బయటికి పోతున్నారు, సో మీరు మీ ఇంపార్టెంట్ ఐటమ్స్, జ్యువెలరీ, మనీ అంతా లాకర్స్ లో పెట్టుకోండి. లేకపోతే మాకు ఇంటిమేట్ చేస్తే మేము ఆ ఏరియాలో బీట్ పెడతాము. సో ఓవరాల్ మేము ఒక ఈ ఆఫెన్స్ లేకుండా చేయడానికి కూడా ట్రై చేస్తాము. And I would like to congratulate our ASP and SDPO Palamaner and SHO Palamaner Urban who for their great work. ఇప్పుడు వాళ్ళ టీమ్ ని కూడా రివార్డ్ చేస్తాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.